Everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. సో మొత్తానికైతే ఇంకా మెడిసిన్స్ అయితే డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మెడిసిన్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మా వారు తీసుకొస్తుండ్రు. అండ్ ఇంకా నైట్ అయితే ఇదిగోండి. సో ఇది వచ్చేసి ఈవినింగ్ సెవెన్ తర్వాత సెవెన్ చేస్తున్నాను వీడియో. నిన్న ఈవినింగ్ తోమిన అంటే నిన్న నైట్ తోమిన గిన్నెలు ఇప్పుడు తోమిన. అస్సలు ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు, ఫుల్గా ఇరిటేషను, మొత్తం నాకు హెడేక్. ఏం చేయాలి ఇంకా తప్పదు. సో అలాగే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ టెస్ట్ నుంచి మనము దాన్ని ఫేస్ చేస్తామా లేదా అనేది. బట్ కొన్నిసార్లు ఎంత కాదనుకున్నా కానీ ఏదో ఒక టైం అయితే అప్సెట్ అవుతూ ఉంటాము. ఎంత స్ట్రాంగ్ ఉందామన్నా ఏదైనా కానీ మనుషులం కదండి, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది కదా. పైగా ఇదంతా స్ట్రెస్ పడక నాకు అసలే హెడేక్, మేబీ అది నాకు మైగ్రేన్ అనుకుంటా, టెస్ట్ చేయించుకోవాలనుకుంటున్నాం, అదొకటి. అండ్ ఇంకా ఈ నెక్ పెయిన్ ఇది ఎక్కువ అయిపోయి అసలు నిద్ర లేక, అసలు చెప్తున్నాను కదా, ఒక రకంగా నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ ఇంట్లో అందరికి అలా ఉంది అన్నమాట. నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది. ఫైనల్గా చూద్దాం ఎంతవరకు వస్తుందో. బట్ ఎనీవేస్ lucky కొంచెం క్యూర్ అయితే అదే చాలు ఇంకా అంతే. అండ్ ఇంకా నేను ఇగో డిన్నర్లోకి ఈ ఓపిక లేకుండా చేయాలి. రొట్టెలు చేద్దాం అనుకున్నా కానీ అస్సలు ఓపిక లేదు. సో ఇవి తోమే వరకు ఇగో చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయింది. ఒక పక్క తోముకుంటూ కర్రీ చేసేసిన. సింపుల్గా రైస్, పెరుగు, మార్నింగ్ కొంచెం పప్పు ఉంది, చపాతీ ఉంది, మార్నింగ్ చేసింది. ధీరజ్ చపాతీ తింటాడు కావచ్చు. సో lucky కి అయితే తినిపించాలి, ఆల్రెడీ అరుస్తూ ఉంది. ధీరజ్ హోంవర్క్ చేసుకుంటూ, ట్యూషన్కి వెళ్ళమంటే వెళ్ళలేదు, హోంవర్క్ చేసుకుంటుండు. ఇంకా lucky కి తినిపించాలి. సో ఇదన్నమాట మొత్తానికైతే. బట్ ఎనీవేస్ సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. And ఇప్పుడైతే lucky కి అన్నం పెట్టాలి. అలా ఉంటుంది మా ఇంట్లో మొత్తం బిజీ బిజీగా. అన్నం పెడితే సరే తింటుంది బాగానే, పర్లేదు, తినడానికైతే పర్వాలేదు, మంచిగానే తింటుంది. కానీ ఏడుపైతే అస్సలు తగ్గట్లేదు. ఇంకా పప్పుతోని మంచిగానే తింటుంది lucky. సో రొట్టెలు చేద్దాం అనుకున్నా కానీ చేసే ఓపిక లేదు ఇప్పుడు. రొట్టెల వరకు అస్సలు రొట్టెల జోలికి పోవద్దు ఇప్పుడు. ఇప్పటికే ఫుల్గా టైర్డ్ అయిపోయినా ఇంకా రొట్టెలు ఎక్కడ చేస్తా. చిక్కుడుకాయ కర్రీ ఉంటే మోస్ట్లీ అయితే రొట్టెలు చేయడానికి ట్రై చేస్తా, కానీ ఇప్పుడు అసలు నా వల్ల అవ్వట్లేదు ఇది. దోశ పిండి ఇంకా పిల్లలు ఆఫ్టర్ హాలిడేస్ తర్వాత టిఫిన్ కూడా ఏం చేయలేదు, అందుకే ఈరోజు ఈ పని పెట్టుకున్నా. దోశ పిండి అంతా కూడా ఇదిగోండి మిక్సీకి వేసి పట్టేశాను. ఫైనల్గా ఇదిగో పెరుగు, పప్పు, ఇంకంతే, ఇంతకు మించి చేయడం కుదరదు. నీకోసమే ఇగో యాడికి కుర్చీ వెనకకైంది. ఆకలి అయిందా నీకు?
లక్కు అండ్ ఇంకా ఇదైతే నైట్ తినిపించింది అన్నమాట లక్కీకి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టూ డేస్ వీడియోస్ కలిపి చేస్తున్నాను. అసలు వీడియోస్ తీసే టైం లేదు, ఎడిటింగ్ చేసే టైం లేదు, లక్కీతోనే సరిపోతుంది. అండ్ ఈ రోజు నైట్ అయితే లక్కీ మంచిగా పడుకుంది. అస్సలు ఎలాంటి అసలు నైట్ పడుకుందంటే మార్నింగ్ సెవెన్ వరకు లేవలేదు. మేబీ మెడిసిన్స్ ఎఫెక్ట్ కావచ్చు, బట్ చాలా బాగా పడుకుంది. అయినా ఎక్కువ నిద్ర లేకపోతే కూడా ఇరిటేషన్ అవుతుంది, బట్ కొంచెం అయితే పర్వాలేదు. కానీ నైట్ ఎంతసేపు పడుకుందో మార్నింగ్ లేవగానే ఇంకా స్టార్ట్ చేసింది అరవడము, గట్టి గట్టిగా అరవడము, కొరకడము, కొట్టడము, ఇదంతా అన్నమాట. సో బట్ తప్పదు కదా. సో మెడిసిన్స్ కొంచెం ఆమెకు చేంజ్ చేసాము, అవన్నీ సెట్ అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది కదా. అప్పటిదాకా ఇంకా పేషెన్స్గా వెయిట్ చేయాలి. సో ఇది మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే పిల్లలిద్దరికీ దోశ చేస్తున్నాను. ధీరజ్కి స్కూల్ టైం అవుతుంది కదా అని చెప్పేసి హడావిడిగా అయితే ఇదిగో దోశ చేసి అండ్ టమాటా ఎగ్ కర్రీ కూడా అయిపోతుంది. సో మొత్తానికైతే ఇంకా లక్కీ కూడా మెడిసిన్స్ వేయాలి కదా అని చెప్పేసి నేను పిల్లలిద్దరికి కూడా టిఫిన్ అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా టిఫిన్ ఎప్పటికో వీళ్ళందరూ టిఫిన్ చేసి వెళ్ళిన తర్వాత అప్పుడు కానీ నేను టీ తాగాను. సో ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పనులతోనే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే ధీరజ్కి అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. నేను లక్కీ తల్లికి ఇదిగో టీ తాగిస్తున్నాను. కొంచెం ధీరజ్కి బ్రేక్ఫాస్ట్ లేసి చేసే వరకు లక్కీ లేసింది. కొంచెం చెప్పాను కదా కొంచెం లేట్ లేసింది, బట్ ఫుల్గా ఇంకా అలాగే కంటిన్యూగా ఉంది. ఇంకా నిన్నటి కంటే ఈరోజు ఇంకా ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే కొరకడము, అరవడము. సో చెప్పాను కదా మెడిసిన్ సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా సెట్ అవ్వకపోతే ఇంకా డాక్టర్ కూడా మళ్ళీ కాల్ చేయండి అని చెప్పేసి అన్నారు. చూద్దాం ఈ రెండు రోజులు చూస్తే ఏమన్నా సెట్ అవుతుందా, మెడిసిన్స్ ఏమన్నా అటు ఇటు అయితే చేంజ్ అయితే మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏమాత్రం తగ్గకపోతే హైపర్ అలాగే ఉంటే కూడా మెడిసిన్స్ కొంచెం చేంజ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. మొత్తానికైతే అది ధీరజ్ అయితే టిఫిన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా లక్కీ కోసం కూడా నేను తినిపిస్తూ ఉన్నాను. చెప్తున్నాను కదా ఇంట్లో అస్సలు లక్కీ ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఫుల్గా ఇరిటేషను. ఇంకా తినిపిస్తే ఉంటే కూడా ఇంకా వేళ్ళు కొరికేస్తూ ఉంది. ఎక్కడ కొట్టేస్తుంది అని ఒక పక్క భయము, ఏడ కొరుకుతుంది అని ఒక పక్క భయము. ఏం చేస్తాను చెప్పండి. అదంతా చాలామంది ఇంకా స్టమక్ పెయిన్ ఏమో అక్క అంటున్నారు కదా, స్టమక్ పెయిన్ కాదండి అది, అది బ్రెయిన్ ఇష్యూస్ వస్తాయి. లక్కీ కొంచెం ఈ మధ్య కూడా ఫిట్స్ కొంచెం వైబ్రేషన్ వస్తున్నాయి, మేబీ దాని ఎఫెక్టే కావచ్చు.
మమ్మీ బయట టెన్ రూపీస్ కాయిన్ ఆడుకున్నా, బయట టెన్ రూపీస్ కాయిన్. ఈ షాప్లో అయితే అంకుల్ పాడుతుంది.
అండ్ ఇంకా lucky అయితే ఫ్రెష్ అప్ చేపించి ఇంకా పడుకోబెట్టేశాను. ఒక్క హాఫ్ అన్ అవర్ ఇలా పడుకుంటుందో లేదో మళ్ళీ అరవటము. అస్సలు నేనైతే లంచ్ చేసే వరకు క్వార్టర్ టు త్రీ అయిందన్నమాట. బట్ ఏం చేస్తాం, ఇంకా lucky అలా అవుతుంది, ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే ఆకలి కూడా వెయ్యట్లేదు. ఎందుకంటే పాపం దానికి ఏమవుతుందని ఒక బాధ అయితే ఉంటుంది కదా. ఏదన్నా కానీ ఇంకా మాటలు వచ్చి నోరు ఏదన్నా మాటలు వస్తే ఈ పెయిన్ వస్తుంది ఈ పెయిన్ వస్తుంది అని చెప్తుండే. బట్ అలా కాదు కదా, ఇంకా ఏం చేస్తాం, ఇంకా ఏది చెప్పలేదు కదా. ఇంకా అందుకనే ఇగో lucky నిద్ర లేచింది. ఇంకా లేచి ఇంకా అదిగోండి తినిపించిన తర్వాత మళ్ళీ ఆడ టీవీ చూస్తూ ఉంది. lucky కాసేపు పడుకుంది కదా అని చెప్పేసి నేను బయటికి వెళ్ళొచ్చాను. ఇంట్లోకి ఇంకా ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లోకి చిన్న చిన్న సామాన్లు ఏమన్నా పిల్లలకి స్నాక్స్ అవన్నీ ఏవి అన్నీ అయిపోయినాయి అన్నమాట. తీసుకొద్దామని చెప్పేసి నేను ఇంకా బయటికి వెళ్ళాను. నేను వచ్చే వరకే ఇదిగోండి పడుకుంది, ఇంకా లేచింది. సో అలాగా మా వారు ఉన్నారు ఇంట్లో అని చెప్పేసి నేను సరుకుల కోసం బయటికి వెళ్ళాను. నేను ఇంకా లంచ్ చేసే వరకు త్రీ అయింది, క్వార్టర్ టు త్రీ అయింది. lucky తల్లి ఇంకా అప్పటి వరకు తినేసింది, కానీ ఫుల్గా ఇరిటేషన్ అంటే నిన్నటికంటే ఇంకా ఈరోజు ఇంకా ఎక్కువ ఉంది. చెప్పాను కదా కొంచెం మెడిసిన్స్ ఎఫెక్టే ఉంటుంది అదంతా కూడాను. అస్సలు ఒక దగ్గర కూర్చోవట్లేదు, లేచి పరిగెత్తడము హడావిడి, ఇంకా అవన్నీ చెప్పాను కదా వీడియోస్ తీసే టైం లేదు, ఎడిటింగ్ చేసే టైం లేదు, అసలు మనశ్శాంతి లేదు. బట్ ఆమె ఎంత బాధపడుతుందో మనకి తెలియదు, మన బాధ మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నాం కానీ తనకెంత బాధ అవుతుందో కూడా మనకు తెలియదు కదా. ఇంకా అరవటము ఇంకా అది అవే చూస్తున్నాం కానీ ఇంకా లోపల ఇంకేమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో మనకు తెలియదు కదా. సో అదన్నమాట. బట్ ఒక రకంగా అయితే చాలా బాధ అనిపిస్తుంది. సో లేని సామాన్లన్నీ ఇవన్నీ తీసుకొచ్చాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. lucky త్వరగా కోలుకోవాలని మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి. Thank you very much for watching.